హలో ఫ్రెండ్స్, ఎన్నో పోషక విలువలు కలిగినటువంటి ఆకుకూరే తోటకూర. మన శరీరానికి కావలసినటువంటి పోషక విలువలను అందించడంలో ఈ తోటకూర ఎంతగానో సహాయపడుతుంది. అలాగే ప్రతి ఒక్కరికి కూడా కంటి చూపు మెరుగుపరచడంలో కూడా ఈ తోటకూర ఎంతగానో దోహదం చేస్తుంది. అలాగే ఇప్పుడు ఈ రోజున ఈ వీడియోలో మీకు తోటకూర పప్పుని ఏ విధంగా వండాలో నేను మీకు తెలియచేస్తాను. ప్రతి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు తోటకూరను తప్పనిసరిగా తీసుకోవాలి. తాజా తోటకూర, దీనికి కావాల్సింది తాజా తోటకూర మరియు కందిపప్పు, ఉప్పు, పసుపు, కారం, జీలకర్ర, ఆవాలు, ఇంగువ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి. ఈ యొక్క పదార్థాలన్నీ కూడా ఈ యొక్క తోటకూర పప్పు వండడానికి కావలసినటువంటి సరుకులు. తర్వాత ఈ తోటకూరని చిన్నప్పటి నుంచి కూడా చిన్నపిల్లలకి తినడం అలవాటు చేయాలి. ఎందుకంటే పెద్ద అయిన తర్వాత వారికి కంటి చూపు చక్కగా ఉండడంలో ఈ తోటకూర దోహదపడుతుంది. అలాగే ఈ వంటకానికి కావలసింది కూడా ఈ యొక్క చింతపండు గుజ్జును తీసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. తోటకూరని శుభ్రంగా కడిగి ఎటువంటి అందులో మట్టి ఏమీ లేకుండా చూసుకుని తోటకూరని శుభ్రంగా కడిగి కాడలు వేరు చేసి చిన్న చిన్నగా కత్తిరించుకోవాలి. ఈ చిన్న చిన్నగా కత్తిరించినటువంటి ఈ తోటకూరను కూడా మనం ఒక పక్కన పెట్టుకోవాలి. కందిపప్పుని మనం దోరగా వేయించుకోవాలి. ఎందుకు దోరగా వేయించుకోవాలంటే కొన్ని కొన్ని సీజన్స్లో మనం పొద్దున్న తయారు చేసినటువంటి పదార్థం అంటే వండిన పదార్థం సాయంత్రం వరకు నిల్వ ఉండదు. అందుకని కందిపప్పును దోరగా వేయించుకోవాలి. ఈ వేయించుకున్నటువంటి కందిపప్పుని ఒక పక్కన పెట్టుకుని అలాగే ఒక చిన్న కుక్కర్లో మనకి పప్పుకి ఎంతవరకు అంటే ఎన్ని గ్లాసుల పప్పు వేసామో దానికి తగ్గట్టుగా నీళ్లు పోసి ఈ కందిపప్పుని అందులో వేయాలి. అలాగే ఈ దాంట్లో తోటకూర, అలాగే కాస్త పసుపు, కారం వేసి ఈ యొక్క కుక్కరు మీద మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ 5 విజిల్స్ వరకు అంటే 3 విజిల్స్ వరకు ఉడికితే చాలు అనుకుంటే 3 విజిల్స్, లేకపోతే ఇంకొక విజిల్ కావాలంటే ఇంకొక విజిల్ వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. ఈ కుక్కర్లో కూడా తగినంత నీరు పోసామా లేదా అనేది కూడా మనం జాగ్రత్తగా గమనించుకోవాలి. అది చాలా ముఖ్యమైనటువంటి విషయం. నీరు ఎంత పోసామో కుక్కర్లో ఉందా లేదా అనేది కూడా చాలా గమనించుకోవడం ప్రతి ఒక్కరికి కూడా అవసరం. ఈ విధంగా కుక్కర్లో ఉండేటువంటి పప్పు శుభ్రంగా ఉడికిన తర్వాత దాన్ని మనం మెల్లిగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ చేసుకున్న తర్వాత ఒక పక్కన ఈ యొక్క మూకుడు పెట్టుకొని ఆ మూకుడులో నూనె వేసి జీలకర్ర, ఆవాలు, అలాగే మనకి ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ తదితర పదార్థాలు వేసి పోపు రెడీ చేసుకోవాలి. తర్వాత ఉడికినటువంటి ఈ పప్పు మిశ్రమంపై మనం చింతపండు గుజ్జు రసాన్ని వేసి అలాగే తగినంత ఉప్పును కూడా మనం చేర్చి దాన్ని మెత్తగా మెదుపుకోవాలి. ఈ మెత్తగా మెదుపుకున్నటువంటి పప్పుని ఏదైతే ఉందో దాన్ని గరిటెతో మనం మెల్లిగా తీసుకుని మనం వేయించుకున్నటువంటి పోపులో ఈ యొక్క పప్పుని మనం వేసి మొత్తం అంతా కూడా పోపు కలిసేలాగా, ఈ పప్పు మొత్తం అంతా కూడా అంటే పదార్థంలో మొత్తం పోపు కలిసేలాగా మనం జాగ్రత్తగా మొత్తం కూడా కలుపుకోవాలి. అలాగే ఈ పోపులో కూడా కొంచెం ఇంగు వేయడం మాత్రం తప్పనిసరిగా మర్చిపోవద్దు. మనకి పోషక విలువలు కలిగినటువంటి తోటకూర పప్పు రెడీ అయ్యింది. ఇది ప్రతి ఒక్కరికి, చిన్నపిల్లలకి, చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా తినదగినటువంటి అలాగే ఆరోగ్యకరమైనటువంటి పోషక విలువలు కలిగినటువంటి ఆహారం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను తెలియచేయండి. ఆకుకూరలు తప్పనిసరిగా మన ఆహారంలో భాగంగా తీసుకోండి.